అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించి పేపర్ వన్కి సంబంధించిన పరీక్షలు అనేటువంటివి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఉదయం సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటి అంశం పైన మీకు వీడియో అనేటువంటిది అయితే అందివ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏవైనా మార్పులు అనేటువంటివి జరిగినాయా, ఎగ్జామినరు మనకి ఎక్కువగా ఏ క్లాస్ వరకు ఫోకస్ చేస్తున్నాడు అనేటువంటి అంశాలపైన క్లియర్ కట్గా ఈ వీడియో ద్వారా మీకు సమాచారం అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరీ ముఖ్యమైనటువంటి సమాచారం, ఇలాంటి వీడియోస్ అనేటువంటి మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. కేవలము క్వశ్చన్స్ అనేటువంటివి ఏ వచ్చినాయి అనేటువంటి సమాచారాన్ని ఇవ్వడం మాత్రమే కాకుండా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఓవరాల్గా ఏ రకంగా ఉంది అనేటువంటి అంశంతో పాటు ప్రశ్నలు అనేటువంటి దగ్గర దగ్గర ఏరియాస్ నుంచి రిపీట్ అవుతున్నాయి. దానికి సంబంధించిన పూర్తి వివరణ కూడా మొన్నటి వీడియోలో మీకు ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ కూడా మీకు క్లియర్గా ప్రూఫ్తో చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకు ప్రజెంట్ ఈరోజు వచ్చినటువంటి మధ్యాహ్నం సెషన్లో రమానాథుడు అనేటువంటి అంశం పైన ఉత్పత్తి అర్థం అనేటువంటిది రావడం జరిగింది సెవెంత్ క్లాస్ నుంచి. అయితే మార్నింగ్ సెషన్లో కనుక చూసుకుంటే వసుధ అనేటువంటి ఉత్పత్తి అర్థానికి సంబంధించిన అంశం పైన ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. అయితే పొద్దున్నేమో ఇది వచ్చింది, మధ్యాహ్నం ఏమో ఇది వచ్చింది. ఇక్కడ మీరు ఒకటే అంశాన్ని గమనించాలి. ఎగ్జామినర్ క్వశ్చన్స్ తయారు చేసేటప్పుడు ఇరవై సెక్షన్లకు అంటే ఇరవై సెషన్లకు సరిపడా క్వశ్చన్స్ అనేటువంటి తయారు చేసుకోవాలి. అంటే ఒక సెషన్కి తయారు చేసి మళ్ళీ బుక్కులను ఓపెన్ చేయడు కాబట్టి క్వశ్చన్ పేపర్ తయారు చేసేటువంటి సందర్భంలో ఇక్కడికి వచ్చిండు అంటే ఇక్కడ నుంచి ఒక ఇరవై క్వశ్చన్లు తీసుకుంటాడు ఈ ఏరియాస్ నుంచి. ఆ రకంగా ప్రశ్నలు అనేటువంటి మనకు రిపీట్ అవుతాయి. ఇది మొన్న నేను నేను చదువుకున్నటువంటి అంశాలన్నింటిని కూడా ఈ రకంగా మీకు సులభంగా ఉన్నటువంటి అంశాలు ఇక్కడ రెండు వేల పదిహేడు డిఎస్సిలో కూడా దీనికి సంబంధించిన బిట్ అనేటువంటిది రావడం జరిగింది. అయినటువంటి వీడియోల ద్వారా ఏ ఏరియాస్ నుంచి ప్రశ్నలు వస్తున్నాయో మీరు తెలుసుకుంటే దానికి నియర్ బైగా ఉన్నటువంటి ఏరియాస్ నుంచి కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి లాజిక్ ప్రకారంగా ప్రశ్నలు రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. అది నిరూపితం అనేటువంటిది అవుతున్నది, గతంలో కూడా నిరూపించబడ్డది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే ఓవరాల్గా ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ ఎట్లున్నదంటే మార్నింగ్ జరిగినటువంటి క్వశ్చన్ పేపర్తో పోలిస్తే సులభంగానే ఉంది. ఖచ్చితంగా ఎనిమిదవ తరగతి వరకు కంటెంట్ పైన పట్టున్నటువంటి వాళ్ళు సులభంగా నూట ఇరవై నుంచి నూట ముప్పై మార్కుల పైన సాధించడానికి మనకి ఎక్కువ అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఎక్కువగా కనుక చూసుకుంటే ఎగ్జామినర్ కంటెంట్ పరంగా చూసుకుంటే ఆరు ఏడు ఎనిమిది పైన మాత్రమే ఫోకస్ చేస్తున్నాడు. తెలుగు పరంగా చూసుకుంటే ఎక్కువగా ఆరు ఏడు నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఖచ్చితంగా నెక్స్ట్ సెషన్లో ఏ రకంగా ఉండేది తెలియదు కాబట్టి ఆరు ఏడు ఎనిమిది కనుక మీరు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి ఖచ్చితంగా మంచి స్కోర్ అనేటువంటిది సాధించవచ్చు. మరి మూడు నుంచి ఐదు వరకు అడగట్లేదా అంటే ఒకటి రెండు బిట్స్ అట్లా అవుతున్నాయి. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అది చదవకని కాదు, ఆల్రెడీ చదివే ఉంటారు కాబట్టి రివిజన్ చేసేటువంటి టైంలో వీటిపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. గతంలో జరిగినటువంటి ప్రశ్నాపత్రాలను చూస్తే కూడా మీకు అదే క్లియర్గా అర్థమైపోతుంది. వాటిని కూడా ఒకసారి చూడండి. కొన్ని క్వశ్చన్స్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ నుంచి కూడా మనకు రిపీట్ అవుతున్నాయి అనేటువంటి అంశాన్ని చాలామంది అభ్యర్థులు అనేటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాటిని కూడా చూసుకోండి. అవన్నీ కూడా మీకు మన యాప్లో ఫ్రీగా అందుబాటులోనైతే ఉంచడం జరిగింది. దాదాపుగా నేను ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది మందితో ఖచ్చితంగా ఫోన్లో మాట్లాడినటువంటి సందర్భంలో వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలను కనుక చూసుకుంటే క్విక్ రివిజన్కి సంబంధించి ఫ్రీ పీడిఎఫ్స్ అనేటువంటి మన యాప్లో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని నుంచి చాలా క్వశ్చన్స్ అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ట్రైన్లో కానీ బస్సులో కానీ మీరు వెళ్తున్నటువంటి సందర్భంలో అంటే స్పీడ్గా రివిజన్ చేయడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు మాట్లాడినటువంటి అభ్యర్థులంతా కూడా దాదాపుగా వన్ ట్వంటీ ఫైవ్ నుంచి నూట ముప్పై స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళైతే కాల్ చేయడం జరిగింది. వాళ్ళ హ్యాపీనెస్ని అయితే పంచుకోవడం జరిగింది. బస్ జర్నీలో ఉండంగా కూడా చేసిండ్రు. ఇక్కడ వాళ్ళు వాళ్ళకి హ్యాపీగా ఉండడమో కానీ వాళ్ళకంటే ఎక్కువ నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ యాభై రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లోనే లాంచ్ చేశాను. అది ఎట్లా ఇచ్చినా అంటే మీకు క్లియర్గా ముందే చెప్పిన ఎయిత్ క్లాస్ వరకు సరిపోతుందని అక్కడి వరకే సిలబస్ ఇచ్చిన, అక్కడి వరకే చదివించిన. దాదాపుగా ఈ షెడ్యూల్ ఫాలో అయినటువంటి వాళ్ళకు ఈరోజు మీకు తెలిసి ఉంటుంది. క్వశ్చన్స్ అనేటువంటివి చాలా మన కంటెంట్ అంటే టెస్ట్ సిరీస్ నుంచి రిపీట్ కూడా కావడం జరిగింది. టెక్స్ట్ బుక్లని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదివించిన కాబట్టి ఇంత సులభంగా కాకపోయినా ఎట్టొచ్చినా కూడా ఆ రకంగా తయారు చేసేటువంటి కాన్సెప్టే ఎస్సీఈఆర్టీ పుస్తకాలను క్షుణ్ణంగా చదివే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేశాను. ఖచ్చితంగా ఈ సిరీస్ అనేటువంటిది చాలా సక్సెస్ కావడం జరిగింది. చాలా ప్రశ్నలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మన దానిలో ఉన్నటువంటి కాన్సెప్ట్ల పైన డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. చాలామంది డిఎస్సి కూడా చేయమని మెసేజ్లు పెడుతున్నారు. ఖచ్చితంగా డిఎస్సి కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక అనేటువంటిది రెడీ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మన టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కింద మీ ఫీడ్బ్యాక్ని తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతున్నది, ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, దాని తర్వాత లాస్ట్ పేజ్ తెలుగుకు సంబంధించి మూడు నుంచి ఐదు ప్రశ్నలు వచ్చేటువంటి ఏరియాలను కూడా హైలైట్ చేసి మీకు ఇవ్వడం జరిగింది. అంటే నేను చదువుకున్నటువంటి గీతలు పెట్టుకున్నటువంటి అంశాలను అక్కడ అప్లోడ్ చేశాను. అంటే మీరు కొత్తగా చదివే వాళ్ళు కూడా సులభంగా దాన్ని చదువుకుంటూ స్పీడ్గా మీరు రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. అది ఓపెన్ చేసిందంటే ఇక్కడ యాప్ ఓపెన్ చేసిన తర్వాత శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించిన యాప్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు అందుబాటులో ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కొత్త వాళ్ళైతే రిజిస్టర్ కావాలి, పాత వాళ్ళైతే లాగిన్ అయితే సరిపోతుంది. రిజిస్టర్ అయిపోయిన తర్వాత పాస్వర్డ్ పెట్టుకున్న తర్వాత లాగిన్ అయిన తర్వాత free material for T G TET D S C two thousand twenty five అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేసింది అనుకోండి, యాప్లోనేమో డైరెక్ట్గా కిందికి వస్తే కూడా మీకు కనిపిస్తుంది. మైనస్ త్రీ రూపీస్ అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. దీనిపైన గెట్ కోడ్స్ అని ఉంటుంది. రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఓపెన్ చేసిందంటే ఇక్కడ మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేవి ఉంటాయి, పేపర్ వన్ టూ, అదేవిధంగా అర్థాలు, పర్యాయ పదాలు, psychology short notes, eighth class important short notes, మిగిలినటువంటి చాలా ఆరు నుంచి ఎనిమిది వరకు ముఖ్యమైనటువంటి సోషల్కి సంబంధించినటువంటి షార్ట్ నోట్స్. అంటే కొంత లేట్ అయ్యేటువంటి క్రమంలో, అంటే సైజ్ ఎక్కువ ఉంటే కొంత లేట్ అవుతుంది, మీరు పక్కకి వెళ్ళకండి, ఓపెన్ చేసి పక్కకు పెట్టండి. ఓపెన్ అయితే ఉంటుంది, ఒక్కసారి ఓపెన్ అయిందైతే మీకు ఓపెన్ అయిందంటే మళ్ళీ ఎప్పుడైనా కూడా ఫాస్ట్గా ఓపెన్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ఉపయోగపడుతున్నదండి. ఈ రివిజన్లో భాగంగా మనకు చూసుకుంటే షార్ట్ అంటే టైం ఇప్పుడు ఖచ్చితంగా ఉన్న టైం రివిజన్ చేసేదే కాబట్టి చాలామందికి ఉపయోగపడుతున్నది. చాలా ప్రశ్నలు అనేటువంటి ఇందులో నుంచి ఫ్రీ మెటీరియల్ నుంచి వస్తున్నాయి కాబట్టి మీరు కూడా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా మన వాట్సాప్ గ్రూప్ ద్వారా ఈ ఫ్రీ మెటీరియల్కి సంబంధించిన సమాచారం, free material, D S C, current affairs ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా మీకు ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. యాప్ లింక్ కూడా మీకు అక్కడే అందుబాటులో ఉంటుంది, యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే దానికి సంబంధించిన సమాచారం మీకు రోజు కూడా వస్తుంది, ఫ్రీ కంటెంట్ కూడా వస్తుంది, అవి పొందడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. ఇక మన కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు కనుక చూసుకుంటే యావారాలు, ఇది సిక్స్త్ క్లాస్ నుంచి అయితే మీకు కవర్ కావడం జరిగింది. యావారాలు అనేటువంటివి ఏంటి అని అడగడం జరిగింది. అంతస్తాలు అనేటువంటి దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. మొన్న ఇరవై నాలుగు ఇరవై నాలుగు మార్కులు ఎట్లా సాధించాలి అనేటువంటి వీడియోలో మీకు దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటి చూపెట్టాను. ఆ ఎక్కడెక్కడ అంశాల నుంచి మనకు రావడానికి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా చూపించాను. చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ కుందేలుకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు శశం, శరభం అనేటువంటి దానికి సంబంధించి ప్రశ్న. జానపద కళారూపం కానిదని కింద కొన్ని ఆ కళారూపాలు అయితే ఇవ్వడం జరిగిందట. ఈ రకంగా కాలము, నలుపు అనేటువంటి దానికి సంబంధించి నానార్థాలు, అంటే చీకటికి సంబంధించినటువంటి నానార్థాలు అనేటువంటివి అవుతాయి. దాని తర్వాత అసామాన్య వాక్యము అంటే రాము అన్నం తిని బడికి వెళ్ళాడు అంటే ఇక్కడ తిని అనేటువంటిది అసమా అపక్రియ అనేటువంటిది అవుతుంది. దీనిపైన ప్రశ్న అనేటువంటిది అడిగిండట. గుర్రం జాషువా బిరుదు నవయుగ కవి చక్రవర్తి అనేటువంటిది బిరుదు అనేటువంటిది అయితే గుర్రం జాషువాకు ఉంది. దానిపైన ప్రశ్న అనేటువంటిది అడిగిండ్రు. పచ్చతోరము, సారస్వతి నవనీతము, వేగుచుక్క ఇలాంటి వాటిపైన మనకు ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి. దేవులపల్లి రామానుజాచార్య పైన ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దేవులపల్లి రామానుజ గారిది, ఇక్కడ దేవులపల్లి గారి దీనికి దీనికి సంబంధించి దిగంబర కవి పైన కూడా గతంలో వచ్చినాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి. మొన్న పేపర్ టూకి సంబంధించి క్వశ్చన్ పేపర్స్ వచ్చినప్పుడు సందర్భంలో కూడా మనం చూసాము. ఖచ్చితంగా ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దిగంబర కవి ఎవరు అంటే ఇక్కడ బద్దం భాస్కర్ రెడ్డి అండి, చెరబండ రాజు అని కూడా మనం ఇక్కడ పిలుచుకుంటాం. రెండు పేర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఆ రకంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉన్నది. పితృణము అనేటువంటిది అంటే గతంలో మాతృణము అనేటువంటి దానిపైన మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగింది. ఇక్కడ దీర్ఘం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ పితృణం పైన ప్రశ్న అనేటువంటిది వచ్చింది. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలే, కొత్త ఏమీ కాదు.
నెక్స్ట్ తేలివాహక నది దక్షిణ గంగా అని ఏంటంటే ఇది మనకు ఫోర్త్ క్లాస్ నుంచి అయితే రావడం జరిగింది. ఫోర్త్ క్లాస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. గోదావరి నదిని అయితే అంటారు. స్నానానికి సంబంధించినటువంటి వికృతి ఇది సెవెంత్ క్లాస్ నుంచి, ఇక్కడ మనం చూసినటువంటి సెవెంత్ క్లాస్ నుంచి దాదాపుగా మూడు బిట్లు అనేటువంటివి కవర్ కావడం జరిగింది. ఇక చూడండి, మనం ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు ఇక్కడ నియర్ బై ఏరియాస్, ఇక్కడ స్నానము, దాని తర్వాత తానము, దీని నుంచి ఒకటి ఇచ్చారు. దాని తర్వాత రమానాథుడు, రమ భర్త అయినటువంటి వాడు విష్ణువు. ఈ రకంగా మనకు సెవెంత్ క్లాస్ నుంచి దాదాపుగా మూడు ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత వేమన పద్యం అనేటువంటిది వచ్చింది, సులభంగానే ఉంది, ఈజీగా ఆన్సర్ చేయగలిగినాము అనేటువంటి అంశాన్ని చెప్పినారు. అపరిచిత పద్యం కూడా సులభంగానే ఉంది, ఐదు ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగింది. చాలామంది నేను మొన్న చెప్పినటువంటి పద్యం గద్యం దగ్గర కొంత దాన్ని స్కిప్ చేసి తర్వాత మిగిలినటువంటి కంటెంట్ చేయండి అని చెప్పాను. చాలామంది ఫాలో అయ్యారట, చాలా యూజ్ అయింది అనేటువంటి అంశాన్ని కూడా, టైం సేవ్ అయింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. రమానాథుడు ఇంతకుముందు చూశాను కదా, ఇక్కడ లక్ష్మి యొక్క భర్త అయినటువంటి వాడు విష్ణువు, మనకు సెవెంత్ క్లాస్లో ఉంది. పంచతంత్రం ఎవరు రచన అంటే ఇక్కడ మనకు విష్ణు శర్మకు చెందినటువంటి రచన. మరి ఇది ఎట్లా వచ్చిందో తెలియదు కానీ పంచతంత్రం అనేటువంటిది విష్ణు శర్మ అయితే రచించడం జరిగింది. దాని ఆధారంగా పరవస్తు చిన్నేశ్వరి తెలుగులోకి అనువదించినటువంటి మిత్రలాభంలోని సరళవచన రూపం మనకి ఏదైతే అంటే స్నేహగంధము, స్నేహబంధం, దానికి సంబంధించినటువంటి కథ అనేటువంటి ప్రక్రియకు చెందింది. మరి ఏ ప్ర ఏ రకంగా వచ్చిందో చూసుకోండి, ఏదైనా కూడా మనకు ప్రశ్న అయితే రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ అష్టదిక్కులు అనేటువంటిది అంటే పొద్దున కూడా దీనిపైన సమాసం పైన నిర్వచనం మీద అడిగిండు, సంఖ్య దానికి సంబంధించి. దాని తర్వాత నెక్స్ట్ ప్రజెంట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మీద అడిగిండు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అష్టదిక్కులు అంటే ఎనిమిది అనేటువంటి సంఖ్య గల దిక్కులు, దీనికి సంబంధించి ద్విగు సమాసం అనేటువంటిది అవుతుంది. ఈ రకంగా ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి. ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, ప్రజెంట్ వస్తున్నటువంటి క్వశ్చన్స్ యొక్క సరళి ఏ రకంగా ఉన్నదో కూడా చూడండి. దాని ఆధారంగా టైం ఉన్నటువంటి వాళ్ళు నియర్ బై ఉన్నటువంటి దానిపైన మీరు ఫోకస్ చేయండి. ఖచ్చితంగా పేపర్ వన్ వాళ్ళు ఆరు ఏడు ఎనిమిది పైన ఎక్కువ ఫోకస్ చేయండి. వీటి నుంచే ప్రశ్నలు వస్తున్నాయి, కంగారు పడకండి. మీరు చదివిన అంశాలు వస్తాయి. ఇప్పుడే క్వశ్చన్స్ మంచి మంచిగా అయిపోయినాయి అనుకొని ఫీల్ కాకండి. బొచ్చడు క్వశ్చన్లు ఉన్నాయి, బొచ్చడు కంటెంట్ అనేటువంటి ఉన్నది, కంగారు పడకండి. ఖచ్చితంగా మీరు కాన్ఫిడెంట్గా వెళ్ళి రాయండి, మీరు అనుకున్న స్కోర్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ భావగ్రహణ నైపుణ్యాలు ఏవి అనేటువంటిది అడుగుతున్నారు. ఇక్కడ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అనేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు భాషా నైపుణ్యాలు, లిజనింగ్, దాని తర్వాత రీడింగ్ అనేటువంటిది భావగ్రహణం. ఏదైనా వినడం ద్వారా, దాని తర్వాత చదవడం ద్వారా ఏదైనా ఒక అంశాన్ని మనం గ్రహిస్తాము. మెథడాలజీలో కూడా మీకు క్లియర్గా చెప్పాను, మన వీడియోలు చూస్తున్న వాళ్ళు క్లియర్గా మనకు కవర్ అవుతుంది. డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చిన నేనైతే. ఈ స్పీకింగ్ రైటింగ్ అనేటువంటిది భావ వ్యక్తీకరణానికి సంబంధించినటువంటి నైపుణ్యాలు అనేటువంటివి అవుతాయి. జాగ్రత్తగా గమనించండి, చూసుకోండి. ఇవి వీటి అంటే ఇప్పుడు వీటి మీద అడిగిండు, వీటి మీద అడగడానికి ప్రశ్న అనేటువంటిది అవకాశం ఉన్నది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక పద్యాన్ని విడదీసి ప్రతి పదానికి అర్థం వివరణ ఇది అడిగారు, మరి ఏమి ఇచ్చారో చెప్పలేదు. ఈ రకంగా మనకు ప్రశ్నలు అనేటువంటి తెలుగు నుంచి అడిగారు. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే మనకు లెట్స్ అనేటువంటి దానికి సంబంధించి చేసి మనకు క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది ఇచ్చిండ్రట. జనరల్గా ఇస్తున్నాడండి. ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే జనరల్గా ఇస్తున్నాడు, గతంలో ఎట్లు ఇచ్చిండో ఇప్పుడు కూడా ఘటనే ఇస్తున్నాడు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇక్కడ మనకు ససెప్టిబుల్ అనేటువంటి దానికి సంబంధించి కరెక్ట్ స్పెల్లింగ్ పైన అయితే ఒక ప్రశ్న అనేటువంటిది అయితే ఇచ్చిండ్రు. దాని తర్వాత ప్రోడిగి అంటూ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది దీనిపైన అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫ్రేజల్ వర్బ్ పైన ఒక బిట్ అనేటువంటిది రావడం జరిగింది. అంటే move in, off, for, to ఈ రకంగా ఇచ్చినట్టున్నాడు. దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ అనేటువంటివి. నెక్స్ట్ లెటర్ రైటింగ్ పైన కూడా ఒక ప్రశ్న, సబ్స్క్రిప్షన్ అనేటువంటిది చివరిలో ఉంటుంది కదా, దానిపైన ప్రశ్న, లెటర్లో ఉన్నటువంటి భాగాలపైన ఖచ్చితంగా నేర్చుకోండి. సెవెంత్ క్లాస్లో మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నది ఇంగ్లీష్లో, లేదంటే మీరు డైరెక్ట్గా జనరల్గా నేర్చుకున్నా ఓకే, జనరల్గానే మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. నెక్స్ట్ టు హిట్ శాక్ అంటూ ఈడియం అనేటువంటిది అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ క్వశ్చన్స్ అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు ఇవ్వడం వల్లనే మనం ఈ రకంగా అనాలిసిస్ అనేటువంటిది చేయగలుగుతున్నాం కాబట్టి ఖచ్చితంగా అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటున్నది. దాని తర్వాత ఇక్కడ లెథార్గి లెథార్గికి సంబంధించి వివాసియస్ అంటే మనకు ఇది ఆంటోనిమ్ అనుకుంటా, దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. Next survival purpose of reading అంటే రీడింగ్కి సంబంధించి ఈ రకమైనటువంటి క్వశ్చన్ అనేది వచ్చింది. క్వశ్చన్ కూడా మెన్షన్ చేశారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మ్యాథ్స్కు సంబంధించి ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి, మిగిలినటువంటి కూడా సైకాలజీకి సంబంధించి కూడా క్వశ్చన్స్ ఉన్నాయి, అన్నీ చూద్దాం, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే నూట ఐదు, నూట తొమ్మిది, నూట పదకొండు ప్రైమ్ నంబర్స్ పైన ఒక ప్రశ్న అయితే వచ్చిందట. ఇక్కడ మ్యాథ్స్ పరంగా చూసుకున్నా కూడా మీరు ఎయిత్ క్లాస్ లోపలే నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేసే విధంగానైతే ఈరోజు మ్యాథ్స్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది వచ్చింది. దాదాపుగా పేపర్ వన్కి సంబంధించి టెట్ పరంగా అలానే వస్తున్నాయి, గమనించండి. ఎరటోస్తనీస్కి సంబంధించినటువంటి ప్రధాన సంఖ్యలకు సంబంధించిన జల్లెడ పద్ధతికి సంబంధించి అయితే ఈ రకంగా అడిగిండట ఈ ప్రధానకు సంబంధించిన ప్రధాన సంఖ్యలకు సంబంధించి. ఇక్కడ అకాడమిక్ స్టాండర్డ్స్ మీద క్వశ్చన్స్ ఖచ్చితంగా చెప్పిన విద్యా ప్రమాణాల మీద బిట్టు లేకుండా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉండదు. నెక్స్ట్ పూర్ణ సంఖ్యలకు సంబంధించినటువంటి ధర్మాలు, సంకలనము, వ్యవకలనము, గోకల మన గుణకారము, సంవృత ధర్మం, వీటికి సంబంధించి దేనికి వర్తించదు అనేటువంటిది అయితే ఒక క్వశ్చన్ అయితే అడిగిండట. నెక్స్ట్ చతురస్రాకార పిరమిడ్కు సంబంధించినటువంటి శీర్షాలు ఏవి ఎన్ని అనేటువంటిది అయితే అడిగిండట, ఐదు అనేటువంటివి ఉంటాయి. ఇది ఎయిత్ క్లాస్లో మనకున్నది. చతురస్రాకార పిరమిడ్ అంటే ఏంది, దాని తర్వాత మనకు పట్టకం అంటే ఏంది, దానికి డిఫరెన్స్ ఏ రకంగా ఉంటుంది, బహుముఖి పలకం అంటే ఏంది, బహుముఖేతర పలకం అంటే ఏంది, ఆ రకంగా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సమబాహు త్రిభుజము చతురస్రం గురించి ఒక ప్రాబ్లం అయితే వచ్చిందట. సౌష్ఠవ రేఖలు దానికి సంబంధించి ఎన్ని ఉంటాయి అనేటువంటి దానికి సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చిండ్రు. సౌష్ఠవ రేఖల నుంచి రిపీట్ అవుతుంది, పొద్దున వచ్చింది ఇప్పుడు కూడా వచ్చింది. అరవై నాలుగు వన్ బై త్రీ అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగిందట. అంటే సూక్ష్మీకరించాలి దీన్ని మనం. అంటే కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాకు, రేపటి వరకు నేను క్లియర్గా నాకు టైం ఉంటే కనుక దాని సొల్యూషన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Next eighteen thousand plus eighteen hundred plus eighteen ఈ రకంగా ఒక ప్రశ్న అనేటువంటిది వచ్చిందట, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే సైకాలజీ పరంగా చూసుకుంటే బ్రూనర్ బోధనా సిద్ధాంతం నుంచి రూపము, నిర్మాణము, నమూనా అంటూ ఈ రకంగా ఆప్షన్స్ ఇచ్చిందట. ఏ దశలో స్వీయ రూపం పైన అంటే స్వీయ రూపం అనేటువంటిది ఏర్పడుతుంది. పూర్వ బాల్య దశన, శైశవ దశన, కౌమార దశన, వయోజన. అంటే క్వశ్చన్ ఎట్లా వచ్చిందో తెలియదు కాబట్టి మనము సరిగా ఆన్సర్ అనేటువంటి చెప్పలేకపోతున్నాం. క్వశ్చన్ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నాకు వీలైనంత వరకు నాకు తెలిసినటువంటి అంశాల పరంగా నేను మీకు క్లారిటీ అనేటువంటిది అక్కడనే ఆన్సర్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రశ్న క్లారిటీ లేకపోతే మాత్రం మీరు చూసు కేవలం ప్రశ్న అయితే ఎట్లా వచ్చిందో చూడండి, ఏ ఏరియాస్ నుంచి కవర్ అయిందో చూసే ప్రయత్నం అయితే చేయండి. మూర్తిమత్వానికి సంబంధించిన లక్షణం అంటే మూర్తిమత్వానికి కూడా వెళ్ళడం జరిగింది. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ నుంచి కూడా ప్రశ్నలు వస్తున్నాయి, చూసుకోండి. అభ్యసన నుంచి ప్రశ్నలు, అభ్యసన సిద్ధాంతం నుంచి ప్రతిసారి రిపీట్ అవుతున్నది. ఆల్రెడీ మనము తెలుగుకు సంబంధించి చూసినాం. పొదుపు అంటే కాపాయం అండి, ఇది దీనికి సంబంధించి ఇది వికృతికి సంబంధించి అడిగినట్టు అర్థము మరి వికృతి. శశము శరభం చూసినాం కుందేలకు సంబంధించి. నవయుగ కవి చక్రవర్తి బిరుదు అంటే ఇక్కడ మనకు గుర్రం జాషువా, దేవులపల్లి రామానుజరావుకు సంబంధించినటువంటి సారస్వతి నవనీతం అవి చూసినాం, పచ్చతోరణం. దాని తర్వాత పితృణం సంధి చూసినాం. అష్టదిక్కులు అనేటువంటి సమాసం కూడా మనం చూసినాం. ఇక్కడ చూసుకుంటే కొంతమంది అయితే ప్రశ్నలు పంపించి ఇగో ఈ రకంగా మనకు మీ యాప్లో ఈ రకంగా జాయిన్ అయినందుకు హ్యాపీగా ఉంది సార్, సిలబస్ని యాభై డేస్గా డివైడ్ చేసి మాతో తెలుగు అకాడమీ బుక్స్ చదివించారు. ఈ రకమైనటువంటి ఎప్పుడు కూడా మీతో పంచుకోలేదు, పెద్దగా నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే వాళ్ళు సిలబస్ అనేటువంటిది కవర్ అయింది అనేటువంటి అంశం పైన చాలా చక్కగా వాళ్ళు క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మీకు కూడా నెక్స్ట్ మనం ఈ రకంగా ఈ రకమైనటువంటి అంశాలు మీకు ఇస్తే కనుక మీకు కూడా ఒక నమ్మకం అనేటువంటిది ఉంటుంది. మన కంటెంట్ ఎప్పుడైనా కూడా ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్, డిఎస్సి అంటే కూడా టెట్ కూడా అంటే కూడా అదే కాబట్టి ఆ అంశాలు మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఫిఫ్టీ డేస్ సిరీస్లో పాల్గొన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అంటే మంచి స్కోర్ సాధించడానికి చాలా తోడ్పడుతుందండి ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటి తీసుకున్నటువంటి వాళ్ళకు. నెక్స్ట్ ఇక్కడ డిఎస్సి కూడా ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను. పియాజే, బ్రూనర్, ఎరిక్ ఎరిక్సన్కి సంబంధించినటువంటి సిద్ధాంతమైన ప్రశ్న అనేటువంటిది ప్రతిసారి వస్తున్నది. కోల్బర్గ్ నైతిక వికాసము, కార్యసాధక నిబంధనానికి సంబంధించిన సిద్ధాంతం పైన, మూర్తిమత్వం పైన, ప్రజ్ఞ, మార్గదర్శకత్వము, సంఘర్షణ, పెరుగుదల, ఇక్కడ దాని తర్వాత బదలాయింపు పైన కూడా ప్రశ్న అనేటువంటిది సంఘర్షణ మీద వచ్చింది, బదలాయింపు పైన కూడా వచ్చింది. దాని తర్వాత పరిశీలనకు సంబంధించిన అంశం పైన, సంఘటన రచనా పద్ధతి పైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఈ రకంగా మనం చూసాం. అసమాపక్రియ అంటే అన్నం తిని అంటే ఈ తిని అనేటువంటిది అసమాపక్రియ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత పద్యాన్ని విడదీసి ప్రతి పదానికి అర్థము తాత్పర్యం చెప్పడం అనేటువంటిది ఏ పద్ధతి అంటే తెలుగు మెథడ్ నుంచి అయితే ఈ ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. ఇక్కడ భావగ్రహణకు సంబంధించి నేర్చుకున్నాం, మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇవన్నీ కూడా మనకు మనకు మిగిలినటువంటి చేతిరా మనకు తేలివాహన నది ఆ రకంగా చూసాం. ఇది కూడా మనం పొదుపు అంటే కాపాయము దీనికి సంబంధించి చూసాము. నలుపు, మబ్బు ఈ రకమైనటువంటి అర్థము అంటే చీకటికి సంబంధించినటువంటి దానికి సంబంధించి అడిగిన ద్వితాక్షరం పైన కూడా ఒకటి ప్రశ్న అనేటువంటిది వచ్చిందట. ఇవన్నీ మనం చూసినాము. ఇక నెక్స్ట్ ఈ రకంగా మనకు sixty four to the power of one by three దీని వాల్యూ ఎంత అనేటువంటి దానిపైన అయితే ప్రశ్న అయితే వచ్చింది. దీన్ని ఇక్కడ చూసుకుంటే మనం అరవై నాలుగుని నాలుగు క్యూబ్గా రాసుకోవచ్చు ఇంటూ ఇక్కడ whole to the power of one by three. ఈ రకంగా మనకు ఈ రకంగా ఉన్నప్పుడు మనము ఘాతాంకాలకు సంబంధించిన నియమం ప్రకారంగా ఏ ఇంటూ ఎం ఉంటే ఏ అంటే ఏ A to the power of m whole to the power of n ఉంటే a to the power of m into n రాసుకుంటాం కదా. ఈ రకంగా మూడు ఇంటూ వన్ బై త్రీ రాసుకోవచ్చు. మూడు మూడు గెట్ క్యాన్సిల్, నాలుగు అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా క్వశ్చన్ అనేటువంటిది ఇదే అయితే కనుక. నెక్స్ట్ దీర్ఘచతురస్రానికి సంబంధించి చుట్టుకొలత పైన ఒక సమస్య అయితే ఇవ్వడం జరిగిందట. పన్నెండు వందల తొంభై ఆరుకు సంబంధించి ఈ రకంగా రెండు మూడు మనం డివైడ్ చేసుకుంటే ఇది కూడా మనకు సిక్స్త్ ఆర్ సెవెంత్లో కవర్ అవుతుంది ఈ టాపిక్ అనేటువంటిది. ఈ రకంగా ఎంఎల్ లబ్ధం ఎంత అని అయితే అడిగినట. ఈ రకంగా ఇది క్వశ్చన్ కూడా మనం చూసినాం. ప్రధాన కారణాంకాల పద్ధతికి అనుగున్నది ఎవరు అంటే ఎరటోస్తనీస్ జంబ జల్లడ పద్ధతికి సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది అయితే ఇచ్చిండ్రు. నెక్స్ట్ ఒక సంఖ్య పదకొండు చే భాగించగా ఒక సంఖ్య పన్నెండు చే భాగించగా వచ్చు శేషాల లబ్ధం ఎంత అని వచ్చింది. ఇక్కడ పద్దెనిమిది వచ్చింది అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మిగిలినటువంటి క్వశ్చన్స్ మ్యాథ్స్కి సంబంధించి ఒక కారు స్థిర వేగంతో ఇరవై నిమిషాల్లో ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఆ కారు వేగం ఎంత అని అడిగిండ్రు. ఇరవై నాలుగు గంటల గడియారంలో సమయం పదిహేను ఇరవై తొమ్మిది అంటే ఇరవై నాలుగు గంటలు తయారు అంటే పన్నెండు గంటల నుంచి పన్నెండు ఇటు నుంచి తీసేసినాం అనుకోండి, ఇక్కడ మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు అయితే ఇది పన్నెండు గంటలకు సంబంధించిన గడియారంలో. రెండు ఖండన రేఖలు లంబంగా ఉండాలంటే వాటి మధ్య కోణం అనేటువంటిది అంటే ఇక్కడ ఈ రకంగా లంబంగా ఉండాలంటే వాటి మధ్య కోణం ఎంత ఉంటుందండి తొంభై డిగ్రీలు. క్రింది వాటిలో ఏ సంఖ్యను ఈ రకంగా రాయవచ్చు అని అడిగిండ్రట. నెక్స్ట్ ఇక్కడ ఒక నైంటీ క్వింటాళ్ళ బరువును మోయగలదు. దాని తర్వాత ఇది ఒకసారి చూడండి, కొంచెం నాకు కూడా అర్థం కావట్లేదు ఇది. టూ డీ జ్యామితి ఆకారాలు అనేటువంటి భావాన్ని వివరించడానికి అత్యంత అనువైన పద్ధతి ఏది అంటూ మెథడాలజీలో ప్రశ్న అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే బోధనా పద్ధతి గురించి ప్రధాన సంఖ్యలను కనుగొనడానికి సులభమైన పద్ధతి జల్లడ పద్ధతి, ఎరటోస్తనీస్కి సంబంధించి కనుక్కున్నాం, ఆల్రెడీ మనం చూసినాము. సంఖ్యలు ఏడు వేల ఆరు వందల యాభై నాలుగు ఆరు వేల ఒక వంద ముప్పై మూడుల మధ్య భేదం యొక్క వర్గమూలం ఎంత అనేటువంటి దానికి సంబంధించి అయితే అడగడం అయితే జరిగింది. భేదం చేసి దాని వర్గమూలం అనేటువంటిది అయితే అడిగినరు. అంటే ఇక్కడ మనకు ఆ ప్రశ్నల తరహా అనేటువంటిది మారుతున్నది, సులభంగానే ఇస్తున్నారు కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఫాస్ట్గా ఆ క్వశ్చన్ని అర్థం చేసుకోవాలి, ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ ఒక కిలోమీటర్లోని మిల్లీమీటర్ల సంఖ్య ఎంత అనేటువంటిది అయితే అడిగింది. ఇది మనకు మన సిక్స్త్ క్లాస్లో కవర్ అవుతుంది. చతురస్రాకార పిరమిడ్లోని శీర్షాల సంఖ్య ఏది అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది. ఐదు ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాము. చతురస్రాకార పిరమిడ్ కనుక చూసుకుంటే మనకి ఈ రకంగా ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే మనకు ఈ రకంగా ఉంటుంది. కింద ఉన్నటువంటి ఆకారాన్ని బట్టి దానికి పేరు అనేటువంటిది వస్తుంది కాబట్టి ఈ రకంగా చూసుకుంటే ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ నాలుగు, అంటే కింద నాలుగు పైన ఒకటి, మొత్తంగా ఐదు అనేటువంటి శీర్షాలు ఉంటాయి. దాని తర్వాత మిగిలినటువంటి ఈ సంఖ్యను చూసుకుంటే ఈ రెండు వందల ముప్పై నాలుగుతో భాగిస్తే భాగఫలము. ఈ రకంగా ఈ నంబర్ని పదకొండు చేత దీన్ని పన్నెండు చేత భాగిస్తే శేషాల లబ్ధం ఎంత అని అడిగిండట. నెక్స్ట్ ఇది చూసినాము, ఇది కూడా మనం చూసినాము. దాని తర్వాత కింది వాటిలో అతి చిన్న భిన్నం ఏదంటే భిన్నాలకు సంబంధించినటువంటి ప్రశ్న. ఇలాంటి ప్యాటర్న్ ప్రతిసారి రిపీట్ అవుతున్నది. క్రింది వాటిలో <coughs> ప్రధాన సంఖ్య ఏది అనేటువంటిది అయితే అడిగిండట.
ఇక నెక్స్ట్ ఈవీఎస్ గురించి చూసుకుంటే స్వపరాగ సంపర్కం జరిపేటువంటి మొక్క ఏదంటే మామిడి, బొప్పాయి, బఠానీ, కొబ్బరి. ఈ రకంగా ప్రశ్న అయితే వచ్చింది. ఆంటోనీ వన్ లువెనక్ బ్యాక్టీరియాని ఏమని పిలిచిండు? మొన్ననే బయాలజీకి రెండు సంబంధించిన వీడియోలు చేసిన దాని నుంచి బిట్స్ అనేటువంటి మూడేమో రావడం జరిగింది. దాదాపుగా మనకు ఇక్కడ మనకు ఎనీ మాలిక్యూల్స్ అని పిలవడం జరిగింది. తర్వాత కాలంలో వాటికి బ్యాక్టీరియల్గా పేరు అనేటువంటి పెట్టింది. జీడిమాములో పండుగ కనిపించేటువంటిది ఏమిటి అంటే తొడిమ అండి. ఇది సిక్స్త్ క్లాస్ కింది బిట్లు ఉంటాయి చూడండి, ఆ రకమైనటువంటి దాని నుంచి అయితే వచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ సమావేశంలో లేని సభలు, దీనిపైన కూడా మన టెస్ట్ సిరీస్లో నేనే స్వయంగా క్వశ్చన్ అనేటువంటిది ఇచ్చాను. ఆల్రెడీ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇదే లెసన్ నుంచి మనకు అబ్దుల్ కయ్యం, దానికంటే ముందు లెసన్ ఉంటుంది, ముల్లా అబ్దుల్ కయ్యూమ్ అంజుమన్ మారిఫ్ అనేటువంటి దాన్ని దేనికోసం స్థాపించాడు అనేటువంటి అంశం, దీని నుంచి కూడా మీకు ప్రశ్న అనేటువంటిది డైరెక్ట్గా ఇవ్వలేదు కానీ ఇక్కడ మనకు ఈ కాన్సెప్ట్ పైన అయితే ప్రశ్నించాను. ఇక దాని తర్వాత ఉత్తర మేరు శాసనం దేనిని తెలుపుతుంది, దాని తర్వాత హిమాలయ రేంజెస్లో చివరిగా ఏర్పడిన పర్వత ఇది ఒకటి మాత్రం టెన్త్ క్లాస్ నుంచి అయితే మనకు రావడం జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు బుర్రకథలకు సంబంధించి బుర్రకథ పితామహుడు అడిగినట్టున్నది నా నాసిర్కి సంబంధించినటువంటి ప్రశ్న. భారత జాతీయ కాంగ్రెస్ పైన ఒక ప్రశ్న ఇంతకుముందు మనం చూసినాము. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే దక్షిణ గంగా నది అని పిలుస్తారు, అది చూసినాం మనము. దాని తర్వాత బ్యాక్టీరియాని కనుగొన్నటువంటి మొదట ఏమని అది అది చూసినాము. దాని తర్వాత ఎడ్గార్డేల్ అనుభవ శంకు నుంచి అయితే ఒక ప్రశ్న అయితే రావడం జరిగిందట. దాని తర్వాత నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ అంటే ఇక్కడ మనకు తెలంగాణ ఉద్యమ సమయంలో ఎక్కువ బుర్రకథలు రాసింది ఎవరు అంటూ మనకు నాసర్కి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. నేను బుర్రకథ పితామహుడుగా మనం చెప్పుకుంటాం. వెన్నుపూసలోని నాళ్ళు అంటే మనకు శైశవ దశలో ఒక రకంగా ఉంటుంది, దాని తర్వాత మనకు ప్రౌఢ మానవుని దశలో కూడా ఒక రకంగా ఉంటుంది. దానిపైన అయితే క్వశ్చన్ అయితే అడిగిండట. ఉత్తర మేరు శాసనకు సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత తెలంగాణ ఉద్యమ సమయంలో ఎక్కువగా బుర్రకథలు రాసింది నాజరు. భారత జాతీయ కాంగ్రెస్ పైన ప్రశ్న అనేటువంటి చూసినాం. ఈ రకంగా మనకు ఈవీఎస్ అనేటువంటిది ఒక ప్రశ్న మాత్రం మనకు అది దాటి వెళ్ళిపోయింది. అంటే టెన్త్ క్లాస్ వరకు దాదాపుగా ఈవీఎస్ కూడా మనకి ఎక్కువగా సిక్స్త్ ఎయిత్ వరకే ఫోకస్ చేస్తున్నారు. అంటే ఒకటి రెండు ప్రశ్నల కోసం అవి చదువున్న వాళ్ళు ఇబ్బంది పడకండి, కొంత ఐడియా ఉంటే అవి పెట్టొచ్చు, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక next figures can be teach అని అంటూ మనకు జియో బోర్డు నైజర్ స్ట్రిప్స్ అనేటువంటి దానికి సంబంధించి ఒక ప్రశ్న అయితే ఇచ్చిండట. తెలుగులో మీనింగ్స్ రెండు మూడు అయితే మీనింగ్స్ అయితే మనం ఇప్పుడు దాదాపుగా మీనింగ్స్ వాటి నుంచి అయితే దాదాపుగా ఐదు ప్రశ్నలకైతే ప్రశ్నల వరకు అయితే వెనకాల ఉన్నటువంటి పేజెస్ నుంచి అయితే వస్తున్నాయి. దాని తర్వాత లైసేజ్ ఫేర్ నుంచి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. తర్వాత discovery learning to improve then rote memorization అంటూ మనకి ఇది మెథడాలజీకి సంబంధించి ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి అయితే ఇచ్చినట్టున్నారు. Role play in three or fourth class conversation to increase అంటే ఈ రకమైనటువంటి ఏ స్కిల్స్ని ఇంప్రూవ్ చేస్తుంది అనేటువంటి అంశం పైన ప్రశ్న అయితే వచ్చిందట. A teacher is improving interest towards the students in the class room by అంటూ మనకు ఇది ఆర్టికల్ అనుకుంటా, ఆర్టికల్ పైన అయితే ప్రశ్న అయితే ఇచ్చిందట. నెక్స్ట్ సైన్స్లోనే చూసుకుంటే మనకు టీచర్ టీచింగ్ సెంటర్డ్ యాక్టివిటీస్ అనేటువంటివి ఏ రకంగా ఉంటాయని మనకు మెథడాలజీలో క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అన్నీ కలిపి అయితే పంపించారు. కొంత అంటే ఎందులో నుంచి వచ్చినా కూడా ఈ అంశాలపైన ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. అంటే గౌణ <coughs> గౌణ కాలుష్యకాలు, ప్రాథమిక కాలుష్యకాలు అనేటువంటివి వాతావరణంలోకి వెళ్ళేసి అక్కడ కాలుష్యం కలిగితే మనకు గౌణ కాలుష్యకారక అంటారు. ఇది ఎయిత్ క్లాస్లో మనకు కాలుష్యానికి సంబంధించిన ప్రశ్న నుంచి అయితే రావడం జరిగింది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఈవీఎస్ పరంగా చూసుకుంటే మనకైతే అప్ టు సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఎక్కువ ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక పదో తరగతి నుంచి ఒక క్వశ్చన్ అనేటువంటిది వచ్చింది. ఇక మూడు నుంచి ఐదు వరకు కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఓవరాల్గా చూసుకుంటే ఎక్కువ మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు కంటెంట్ పరంగా చూసుకుంటే పేపర్ వన్ వాళ్ళు. ఈ మిగిలినటువంటి ఎట్లా మీరు చదివి ఉంటారు మూడు నుంచి ఐదు వరకు అయితే వాటిని ఒకసారి రివిజన్ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చినటువంటి సందర్భంలో మీకు టైం ఉన్నటువంటి దాన్ని బట్టి చేయండి. లేకపోతే మాత్రం ఎక్కువగా ఆరు, ఏడు, ఎనిమిది పైన మీరు ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈ రోజుకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉన్నది. ఇక మెథడాలజీ పరంగా చూసుకుంటే రెగ్యులర్గా టీఎల్ఎం, బోధనా పద్ధతులు, విద్యా ప్రమాణాలు, దాని తర్వాత తెలుగు మెథడాలజీ అయితే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ భాషా నైపుణ్యాలపైన ప్రశ్నలు వస్తున్నాయి. భాషా నిర్వచనాలపైన గొడవర్తి సూర్యనారాయణకు సంబంధించినటువంటి ఒక నిర్వచనం అనేటువంటిది అయితే వచ్చిందట. దాని తర్వాత విద్యా ప్రమాణాల మీద ప్రతిసారి బిట్ వస్తున్నది. బోధనా పద్ధతులు, విద్యా ప్రమాణాలు, దాని తర్వాత ప్రణాళికలు, దాని తర్వాత నిరంతర సమగ్ర మూల్యాంకనం పైన ఇలా ప్రశ్నలు అనేటువంటివి ఈ అంశాలపైన రిపీట్ అవుతున్నాయి కాబట్టి వాటిని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మనకు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈరోజు అయితే రావడం జరిగింది. ఎక్కువగా ఎగ్జామినర్ కనుక చూసుకుంటే ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు మనం ఎప్పుడూ చెప్పుకున్న విధంగానే వీటిపైనే ఫోకస్ చేసుకున్నాడు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.